Welcome to Sanathan channel. నేను మీ రాజు. ఇప్పుడు మీరు చూస్తున్నది సూర్య భగవానుణ్ణి. సూర్య భగవానుడు ఉదయిస్తున్నప్పుడు, అస్తమిస్తున్నప్పుడు ఈ విధంగా ఎర్రగా కనిపిస్తాడు. ఈ విధంగా ఎర్రగా కనిపించడానికి ఒక ముఖ్యమైన కారణం ఉంది. సూర్య భగవానుడు ఉదయిస్తున్నప్పుడు, అస్తమిస్తున్నప్పుడు కిరణాలు ఈ విధంగా ఎర్రగా ఉంటున్నాయి అంటే సూర్య భగవాను నుంచి అతినీల లోహిత కిరణాలు, ఇంగ్లీష్లో అల్ట్రా వైలెట్ రేస్ కిరణాలు రావడం వలన ఈ విధంగా ఎరుపు రంగులో ఉంటాయి. ఈ ఎరుపు రంగులో వచ్చేటువంటి అతినీల లోహిత కిరణాలు, అల్ట్రా రే అల్ట్రా వైలెట్ కిరణాలు చాలా శక్తివంతమైనది, ఎక్కువ శక్తి అనేది కలిగి ఉంటుంది. మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రాచీన కాలంలో మునులు, ఋషులు, మహర్షులు, యోగ సాధకులు సూర్యోదయ, సూర్యాస్తమయ సమయంలో సూర్య భగవానుని ఆరాధన చేసి ఆ తరువాత ధూపదీప నైవేద్యాలు కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తర్వాత ధ్యానంలో భగవంతుణ్ణి ఆరాధన చేస్తూ ఉండేవారు. ఈ విధంగా ఆరాధన చేస్తున్న సమయంలో వాళ్ళ మనసు ఏకాగ్రత చెందడానికి సూర్యభగవాను నుంచి వచ్చేటువంటి ఈ అతినీల లోహిత కిరణాలే వారి మనసును ఏకాగ్రత వైపు తీసుకుని వచ్చేవి. ఆ విధంగా సూర్యభగవాను నుంచి వచ్చేటువంటి ఈ అతినీలలోహిత కిరణాలు వారిలో ఉన్నటువంటి మానసిక శక్తిని పెంచి వారిని ఒక అద్భుతమైనటువంటి యోగ సాధకుడిగా తయారు చేస్తూ ఉండేది. ఈ విధంగా అతినీలలోహిత కిరణాలు మన భారతదేశంలో యోగులు, మునులు, ఋషులు సాధన చేసి వారిలో ఉన్నటువంటి ఆత్మ చైతన్యాన్ని మేలుకొలిపారు. ఆత్మ చైతన్యాన్ని మేలుకొలిపి ఆత్మతత్వాన్ని తెలుసుకొని, భగవంతుణ్ణి తెలుసుకొని, పరమాత్మను తెలుసుకొని అన్ని ఆధ్యాత్మిక అన్ని విషయాలు అనుభవపూర్వకంగా తెలుసుకోవడం జరిగింది. సూర్య భగవానుని ఆరాధన అనేది మన భారతదేశంలో ప్రాచీన కాలం నుంచి వస్తూ ఉన్నదే, మునులు ఋషుల కాలం నుంచి వస్తూ ఉన్నది. ప్రస్తుతము ఈ రోజులలో సూర్య భగవానుని ఆరాధన అనేది చేస్తున్న వారి సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. సూర్య భగవానుని ఆరాధన ఉదయము, సాయంత్రము, సూర్యోదయము, సూర్యాస్తమయ సమయాలలో సూర్య భగవానుని ఆరాధన చేయడము, సూర్య నమస్కారం చేయడము చాలా మంచి అలవాటు. ఎందుకనంటే సూర్య భగవానుని ఆరాధన చేయడం వలన సంధ్యావందనము చేయడము, ఉదయము, సాయంత్రం, మధ్యాహ్నం సంధ్యావందనము సూర్య భగవానునికి నమస్కారం చేయడం ద్వారా సూర్య భగవాన్ నుంచి వచ్చేటువంటి ఈ అతినీలలోహిత కిరణాలు మనలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలను పోగొట్టి ఆరోగ్యాన్ని కలిగిస్తూ ఉంటాయి. అందుకే సూర్య భగవానునికి ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి ఆరోగ్య ప్రదాత అనే పేరు కూడా ఉంది. సూర్య భగవానుడు అన్ని విధాలుగా ఆరోగ్యాన్ని కలిగించేటువంటి, మనలో శక్తిని కలిగించడానికి ఈ అతినీలలోహిత కిరణాలు అనేది తన నుంచి బయటికి వెదజల్లుతూ ఉంటాడు. అందుకే ఈ అతినీలలోహిత కిరణాలు అనేది సూర్య భగవానులో ఉన్నటువంటి ఆయుర్వేద వైద్య శక్తులను కలిగి ఉన్నటువంటి కిరణాలను మనకు అందజేస్తూ ఉంటుంది. అన్ని లోకాలను నిద్ర లేపేటువంటి సూర్య భగవానుడు, అలాగే అన్ని లోకాలను పోషించేటువంటి సూర్య భగవానుడు. సూర్య భగవాను నుంచి వచ్చే ఈ కిరణాలే అన్ని లోకాలను ఆరాధన చేయడానికి ఆయుష్ను, ఆరోగ్యాన్ని, ఔషధాలను కలిగిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.